ఉదయం నిద్రలేచిన వెంటనే చేయాల్సిన, చేయకూడని పనుల గురించి తెలుసుకోవాలి. నిద్ర లేవగానే దేవుడి ఫోటోకు నమస్కరిస్తారు. వాస్తుశాస్త్ర ప్రకారం నిద్ర లేవగానే ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేచిన తరువాత చేయకూడని పనులు. మొదటిది, అద్దంలో ముఖం చూడకూడదు. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే చాలా మంది ముఖం అద్దంలో చూసుకుంటారు. అలాంటి తప్పు చేయకూడదని వాస్తుశాస్త్రం సలహా ఇస్తుంది. ఇది చాలా అశుభకరమైనదిగా, రోజంతా పనిచేసే సామర్థ్యాన్ని తగ్గిస్తుందని చెబుతుంది. నిద్రలేచిన వెంటనే అద్దంలో చూడటానికి బదులుగా మీకు ఇష్టమైన దైవాన్ని చూడటం మంచిది. రెండవది, ఆగిపోయిన గడియారాన్ని చూడకూడదు. ఉదయం లేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని చూడకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. దీనివల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, గొడవలు పెరుగుతాయి. వాస్తవానికి మీ ఇంట్లో గడియారాన్ని ఆగిపోకుండా చూడటం ఉత్తమం. మూడవది, పాచి పాత్రలను చూడకూడదు. ఉదయం లేవగానే వంటగదిలో ఉన్న పాచి పాత్రలను చూస్తే ప్రతికూల శక్తి ఆకర్షిస్తుంది. ఇలా చేయటం లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. ఉదయం అపరిశుభ్రమైన పాత్రలు చూస్తే శరీరంలో పాజిటివ్ ఎనర్జీ తక్కువ ప్రవహిస్తుంది. రాత్రి భోజనం చేసిన వెంటనే వంటగదిని శుభ్రం చేసుకోవాలి, లేదంటే పేదరికం వెంటాడుతుంది. నాల్గవది, క్రూరమైన జంతువులను చూడకూడదు. మీరు ఉదయం లేవగానే క్రూరమైన జంతువులను కానీ వాటికి సంబంధించిన చిత్రాలను కానీ చూడకూడదు. వీటిని చూడటం అరిష్టంగా పరిగణిస్తారు. ఉదయం లేవగానే మీరు ఆవును చూస్తే చాలా అదృష్టంగా భావించవచ్చు. ఐదవది, నీడను చూడకూడదు. ఉదయం నిద్రలేవగానే మీ నీడను కానీ ఇతరుల నీడను కూడా చూడటం శ్రేయస్కరం కాదు. నీడను చూడటం రాహువు సంకేతమని భావిస్తారు. ఎవరైనా నీడను చూసినట్లయితే వారు రోజంతా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఆరవది, ఫోన్ చూడటం. చాలా మందికి ఉదయం లేవగానే ఫోన్ చూసే అలవాటు ఉంటుంది. అందులో ఏమైనా చెడు వార్తలు ఉంటే వాటిని చూడగానే ఆ రోజంతా మనసు ఆందోళనకరంగా ఉంటుంది. రోజంతా ఇబ్బందిగా ఉంటుంది. మనసు కకలావికలం అవుతుంది. మనకు అలా జరుగుతుందేమోనని భయం వేస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.